జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని తొలగించి వైసీపీ నేతల ఫ్లెక్సీలు కట్టడంతో జనసేన నేతలకు వైసీపీ కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పదమూడో డివిజన్ చింతారెడ్డిపాలెం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు నగరంలోని పదమూడో డివిజన్ చింతారెడ్డిపాలెం జాతీయ రహదారి పక్కన జనసేన అభిమానులు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy rural నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డికి స్వాగత ఏర్పాట్లలో భాగంగా వైసీపీ కార్యకర్తలు జాతీయ రహదారి పక్కన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కటౌట్ను తొలగించి ఆ స్థానంలో తమ నాయకులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, జిల్లా కార్యదర్శి గురుగుల కిషోర్, మరికొంతమంది జనసేన కార్యకర్తలు ఘటనా స్థలానికి చేరుకుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని ఎలా తొలగిస్తారు అంటూ వైసీపీ నేతలతో వాగ్వాదానికి దిగి వైసీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కూడా తొలగించారు. దీంతో వైసీపీ జనసేన పార్టీలకు చెందిన వారి మధ్య కాసేపు ఘర్షణ వాతావరణం ఏర్పడింది.
రాంగ్ కన్వే అవుతుంది, నేను సాఫ్ట్గా చెప్తున్నా, రాంగ్ కన్వే అవుతుంది, రాంగ్ కన్వే అవుతుంది, రాంగ్ కన్వే అవుతుంది. ఒకటి నేను రిక్వెస్ట్ చెప్తున్నా, రాంగ్ కన్వే అవుతుంది. గొడవకు నేను రాలా, మీరు తీసి అడ్డు పెట్టుకోండి.
కళ్యాణ్ గారి ఫోటో ఉంది, తీసేసి మీరు కట్టుకున్నారు, తీసేసేయండి. గొడవ
తీశారు అంటున్నారు.
చెప్పలేదు స్వామి. రండి రండి, మీరే రండి స్వామి, రండి.
కాదు కాదు కాదు, ప్లేస్ మార్చుకోండి, గొడవ చేయను, ప్లేస్ మార్చుకోండి. సేమ్ ప్లేస్ కట్టడం వల్ల
ఇప్పుడు ఏం ఇప్పుడు కళ్యాణ్ గారి కటౌట్ ఉన్న ప్లేస్ లో మీరు ఇమీడియట్ అరగంటలో వేరేది కట్టకూడదు, వేరేది కట్టకూడదు.
మినిమం టైం మెయింటైన్ చేయండి.
కళ్యాణ్ గారి కటౌట్ కింద పడి కింద పడి అది పైనుంచి కింద పడిపోయిన తర్వాత తీసేసట మీరు పీకేదాన్ని పీకేయండి.
మనోభావాలు తగలబడిపోతాయి.
ఇప్పుడు వీడియోలు తీసి తీసి
రండి, అందరూ రండి, పక్కన తీసేయండి. పీకేస్తారు, మా చేతుల్లో ముందుగా చెప్తున్నా. అంటే ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది.
మేము కాబట్టి మేము మేము వచ్చాం.
మేము ఇది తీయకపోతే, మీరు షార్ట్ పీరియడ్ తీయకపోతే వాళ్ళు వచ్చి పైన పడతారు. మా చేతుల్లో ఏం లేదు. అదే కాల్చిన నేను అదే చెప్పేది.
వెనక్కి రా, లోగో ఎత్తుకుపోయి ముందు పెడతా. ఓ వంశీ వెనక్కి రా.
తీసేయండి అంతే, పక్కన కట్టుకోండి, మేము మాట్లాడడం
చేసాక వెళ్ళిపోతాం మేము, ఉండవు.
అంతే.
తీసేసేయండి.
కాదు, ఇది వినండి వినండి సార్, సార్ వినండి.
కార్లో వెళ్ళే డైరెక్ట్గా తీసేసేయండి. తీసేసిన తర్వాతే పోతాం.
ఇది తీసారు, అది ఎందుకు తీయడం లేదు? వాంటెడ్ గా మాట్లాడతాని చెప్పి తీయాలా?
కాదు కాదు, తీసేస్తారు. అది కూడా ఎందుకు తీరు కిషోరన్న?
ఒకటి తీస్తే కదా, ఇది తీసారా తీయడానికి అంతే.
ఐదు నిమిషాలు వాళ్ళు తీయకపోతే మన ఇద్దరం తెద్దాం, మన ఇద్దరం తెద్దాం.
దగ్గరుండి తీశారు, అది కూడా తీసేస్తే పర్వాలేదు. అది కట్టుకోండి అంతే. రెండు ఫ్లెక్స్లు ఉన్నాయి, దేని గురించి మాట్లాడు? మీరు విన్నట్ట, మీరు విన్నట్ట, ఇది తీసారు, అది తీయడానికి ఏమి? ఆ పక్క కట్టుకోండి. మనోభావాలు దెబ్బతింటున్నాయి, జనాలు వస్తే గొడవ వస్తే. ఎస్సీల రాజకీయం మాత్రమే తెలిసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఎక్కడైతే ఫ్లెక్సులు వివాదాలకు ఉంటాయో అక్కడ వైసీపీ కారణం అనేది ప్రస్పష్టంగా కనబడుతుంది. ఈ రోజున పేదవాడి రక్తంతో కట్టిన కటౌట్ని మీ నోట్ల కట్టల ఫ్లెక్సీతో తొడవలేరని జనసేన పార్టీ తరఫున మరొక్కసారి విన్నవిస్తున్నాను. నిన్నటిదాకా ఉన్న పవన్ కళ్యాణ్ గారి కటౌట్ తీసేయడం, వెంటనే దాని స్థానంలో జడ్పీటీసీ అరుణమ్మ గారి మనుషులు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టడం వివాదాస్పదంగా ఉంది. వెంటనే వీటిని తొలగించండి. రూల్స్కి మేమేం వ్యతిరేకం కాదు.
ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ రాత్రికి రాత్రి తీసేశారో అక్కడే మీ వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేయడం కరెక్ట్ కాదని ఇంతసేపు వాదించాల్సి వచ్చింది. గొడవేసుకుంటున్నానంటున్నారు. వైసీపీ రాజకీయం ముగిసిపోయింది. వైసీపీ నాయకులారా ఖబర్దార్, పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్లు అయితేమి, కటౌట్లు అయితేమి నోట్ల కట్టలతో కట్టినవి కాదు, పేదవాడి రక్తంతో కట్టిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, నిన్న నిన్నటి రోజున నారాయణ గారు చెప్పిన రూల్స్కి మేమేం వ్యతిరేకం కాదు. ఫ్లెక్సీలు కూడా రాజకీయ అవసరాల కోసం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేయచ్చు. ఏదైతే వివాదాస్పదంగా వైసీపీ నాయకులు ఇక్కడ ఫ్లెక్స్లు కట్టారో అటువంటి చర్యలు మానుకోవాలి, స్నేహపూరితమైన రాజకీయాన్ని చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఎక్కడైనా కూడా మున్సిపల్ అధికారులకు కానీ పెద్దలకు కానీ ఒకటే విన్నవించుకుంటున్నాను, ఏదైతే ఫ్లెక్స్లు కట్టారో ఆ ఫ్లెక్స్ల తాలూకు ఒక సమాచారం అందించి ఫ్లెక్స్లు తీయాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.